చికెన్ మసాలా గ్రేవీ కర్రీ ఇలా తయారు చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కడాయిలో కొంచెమంత నూనె వేసి కట్ చేసిన అల్లం ముక్కలు, కొంచెం అన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకుందాము. తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డలు ఇంకా వేసుకుందాము. పెద్ద సైజు ఉంటే ఒకటి సరిపోతుంది, లేదంటే రెండింటిని కట్ చేసి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చిని ఇంకా కట్ చేసి వేసుకుందాము. తర్వాత వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అన్ని ధనియాలు తీసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై అయిన తర్వాతనే ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత ఒక ఐదారు ఇలాచీలు, కొంచెం లవంగాలు, చెక్క, అనాస పువ్వు ఇంకా వేసుకుందాము. వీటిని ఇంకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా కలర్ మారి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. అలాగే కొంచెం అంత పుదీనా వేసుకుందాము. పుదీనా కొత్తిమీర సమానంగా ఉండేలా చూసుకోండి. పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ పట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ పేస్టుని పక్కన పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుందాము. చికెన్ ఒక కడాయిలోకి తీసుకొని కొంచెం అంత నూనె వేసుకోవాలి. అలాగే కొంచెం అంత పసుపు ఇంకా వేసుకోవాలి. పసుపు నూనె వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి చక్కగా ఉడికించాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల ఒక రెండు మూడు నిమిషాలకు చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటికి వస్తుంది. చికెన్లో ఉన్న నీరు మొత్తం బయటికి వచ్చిన తర్వాత కొంచెం అంత ఉప్పు వేసుకుందాము. ఈ స్టేజ్లో ఉప్పు వేసి ఉడికించడం వల్ల ముక్క ఉప్పుని పీల్చుకొని చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమని ఉప్పు వేసి ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దించేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ వేరొక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి కొంచెమంత నూనె వేసి ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఏమీ వేయనవసరం లేదు. ఎందుకంటే అల్లము, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేపి మిక్సీ పట్టుకున్నాము కదా, సరిపోతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు సపరేట్గా వేయనవసరం లేదు. మసాలా ఇంకా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అంతవరకు ఫ్రై చేసిన తర్వాత సరిపడేంత కారం వేసుకుందాము. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే కొంచెం అంతా పసుపు ఇంకా వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత చిన్న గ్లాస్తోని ఒక గ్లాస్ పెరుగు వేసుకుందాము. పెరుగు కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోండి. కారము, పసుపు, పెరుగు వేయడానికి ముందుగానే గ్యాసు సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కువ వేడి మీద పెరుగు వేస్తే ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అందుకోసమని గ్యాసు సిమ్లో పెట్టి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి బాగా కలుపుతూ సిమ్లో ఉడికించాలి. ఇలాగ చూడండి, పెరుగు చక్కగా క్రీమ్ లాగా అయ్యింది కదా. ఇంతవరకు కలుపుతూ ఉడికించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా చికెన్ ముక్కలకు చక్కగా పట్టిస్తూ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని పట్టేట్టుగా ఉంటే కొంచెం వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇక్కడ ఇలాగే మీరు ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కొంచెం లైట్గా నీళ్లు చల్లి గ్యాస్ సిమ్లో పెట్టి పైనుండి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించి కొత్తిమీర చల్లి దించేసుకుంటే సరిపోతుంది. లేదు సూప్ పెట్టుకోవాలి అనుకుంటే సరిపడే అన్ని నీళ్లు వేసి గ్యాస్ సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టి పైనుండి మూత పెట్టి బాగా మరిగించాలి. బాగా మరిగిన తర్వాత దించేసి పైనుండి కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఫ్రై లాగా చేసినా బాగుంటుంది, సూప్ పెట్టినా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకు లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.